అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక ఈ రోజు మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ ముఖ్య కార్యదర్శి అడ్వకేట్ రజనీ గారు వారితో మాట్లాడదాం నమస్తే మేడం నమస్కారం మ్యామ్ ఇప్పుడు చూస్తే కనుక ఢిల్లీలో మధ్య కుంభకోణం గురించి మనందరికీ తెలిసిందే రోజుకొక మలుపు తిరుగుతున్న నేపథ్యంలో ఇప్పుడు ఢిల్లీ మద్యం కుంభకోణానికి మించి ఏపీలో మధ్య కుంభకోణం జరిగింది అంటూ ఆరోపణలు వస్తున్నాయి ఇక అలానే ఎంక్వైరీ కూడా స్టార్ట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి అంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి దీన్ని ఏ విధంగా చూడాలి ఇది ఎంతవరకు వాస్తవం అంటారు ముఖ్యంగా ఢిల్లీ కుంభకోణం వంద కోట్లు అనేది ఎక్కడ దొరికిందంటేనండి ఢిల్లీకి సంబంధించిన ఒక గవర్నర్ ఎవరైతే ఉన్నారో అప్పట్లో ఆయన బిజెపి పార్టీకి సంబంధించిన వ్యక్తి ఆయన ఒక పాలసీ తీసుకొచ్చారండి అప్పట్లో ఢిల్లీ ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా గారు కానీ కేజ్రీవాల్ గారు కానీ ఒక ఒక పాలసీ తీసుకొచ్చారు ఆ పాలసీ ఏంటంటే దాని వల్ల ఏదైతే కొంతమంది వ్యక్తులకి లాభంగా అనిపించింది అంటే వ్యాపారస్తులకి లాభంగా ఉంది వ్యాపారస్తులకి లాభంగా పాలసీ చేయడం ఏంటి ప్రజలకు ఉపయోగకరంగా ఉండాలా ప్రభుత్వ ఖజానా నిండాలా అంతేగాని వ్యాపార లబ్ధి పొందడం ఏంటి ఏంటి పాలసీ అంటూ ఆ పాలసీని బయటకి ఇలా తీసుకురండి అంటే ఇమీడియట్ గా ఆ పాలసీని రద్దు చేస్తారు దాని గురించి ఎంక్వైరీ వేయించండి అన్న ఉద్దేశంతో ఎంక్వైరీ వేసే కొద్దీ బయటకు వస్తున్న తవ్వకాలలోంచి విలువైన విషయాలు ఏంటంటే ఆ ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఉన్న కేజ్రీవాల్ గారి మీద అవినీతి మచ్చ అంటుకుంది మనస్ సుషోడే గారు ఆల్రెడీ జైలుకెళ్ళిన ఉంది అదే రకంగా తీగలాగితే సౌత్ గ్రూప్ సౌత్ గ్రూప్ అంటే ఏంటా సౌత్ సౌత్ అంటే అప్పుడు అర్థమైందండి తెలంగాణ ఆంధ్ర అంతా కూడా సౌత్ కింద వచ్చేసింది ఆ సౌత్ లో పెద్ద పెద్ద పైలు వాళ్ళ కూతుర్లు కొడుకులు వీళ్ళు అందరూ ఉన్నారు సో దాంట్లో కవిత గారి పాత్ర కీలకం సో కవిత గారి పాత్ర కీలకం కాదు నెంబర్ లో ఉంది ఆవిడ ఆవిడ ఈ లోపు ఒక పది ఫోన్లు మార్చేసింది పది ఫోన్లు పగల కొట్టేసింది దాంట్లో డేటాని మాయం చేసేసింది అయినా సరే క్లౌడ్స్ లోకి వెళ్ళి డేటాల్ని పట్టుకున్న వ్యక్తులు ఈ ఈడీ ఎక్కడెక్కడ డేటాలు కూడా మళ్ళీ బ్యాకప్ వెళ్ళి ఇంకోటి వెళ్ళి ఇంకోటి వెళ్ళి మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఎవడెంట్ రికార్డెడ్ తో తీసుకొచ్చేసారు అప్పట్లో ఈవిడకి సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్ ఈవెడికి సంబంధించిన మేనేజర్లు వీళ్ళందరినీ కూడా ఎత్తి లోపలిస్తే చాలా విలువైన విషయాలు వచ్చినాయి కవిత గారి పేరే ఇదే కవిత గారికి సంబంధించి ఆ మన ఆంధ్రలో కొంతమంది వీరి ఈ కేసుకి సౌత్ గ్రూప్ లో కొంత సంబంధ బాంధవ్యాలు ఉన్నాయి కొంత మాదంట వాళ్ళు కుటుంబం అంటారు కొంత ఇంకోటి ఇంకోటి సో ఈ విజయసాయి రెడ్డి గారికి సంబంధించిన అధాన్ డిస్టిలరీసు ఏదైతే మిజం రెడ్డి గారికి సంబంధించిన ఎస్పీవై ఆగ్రో డిస్టిలరీస్ బలవంతంగా లాక్కున్న నంజాల వాళ్ళ డిస్టిలరీస్ నంజాల పైపుల వాళ్ళకి సంబంధించిన అదొక డిస్టరీస్ సింగరాయకొండలో పెట్టిన డిస్టిలరీస్ ఇవన్నీ బల్క్ గా పెట్టి మొన్న మధ్య వైజాగ్ లో దొరికేసింది చూడండి డ్రగో లేకపోతే కొకైనో మీకు మీకేం అర్థం కావట్లేదు కదా ఆ ప్రోడక్ట్ ఏంటనేది ఆ ప్రోడక్ట్ ని మందులో కలిపేసి భూ భూమ్ అంటే గతంలో ఎవడంటే రికార్డ్ అండి ఇది మీరు వెనక్కి తీసుకొని చూడండి రాకేష్ మాస్టర్ గారు ఇదేంట్రా బాబు ఈ మందు దా అయితే సముద్రాలు ఇది నోడు కూడా పిల్ల కాలువలో పడి ఉన్నాడు సైడ్ కాలంలో ఈత కొడుతున్నట్టుంది మురికి కాలంలో దూకినట్టుంది కళ్ళు బయర్లు అమ్ముతున్నాయి ఆకాశంలో తేలుతున్నాను నేను చచ్చిపోయేలాగా చచ్చిపోయేలాగున్నారా బాబు ఈ మందుద అయితే అన్నారు తర్వాత ఆయన చనిపోయారు ఆ పేరు కూడా భూమి భూమి అంటూ ఎవిడెంటర్ ఇచ్చారు ఆయన్ని చనిపోయే ఒక రోజు ముందు కూడా పోలీసులు అరెస్ట్ చేశారండి ఎందుకు అరెస్ట్ చేశారు మీరు గమనించుకోండి అతని చేతి మీద కూడా పవన్ కళ్యాణ్ గారి పోస్ట్ ఉంటదండి జనసేనకు సంబంధించిన సింబల్ కూడా ఉంటది మీరు బ్యాక్ వెళ్ళినా ఒకసారి వీడియోస్ లో దొరుకుతుంది ఏదో ఒకటి ఇంటెన్షన్ గా చేస్తున్నారండి ఇంకొకటి ఏంటంటే ఈ మందులో భయంకరమైన కల్తీ జరుగుతుందంటూ గతంలోనే రఘురామకృష్ణరాజు గారు దీన్ని ఒకసారి చెక్ చేయండి లేకపోతే దీంట్లో ఏమేమి కీలకమైన రసాయనాలు కలుపుతున్నారు కెమికల్స్ ఎంత ఉన్నాయి ఆల్కహాలిక్ కంటెంట్ ఎంత ఉందో ఇంకేమేం కలుపుతున్నారు అంటూ వీటిని టెస్టింగ్ కి పంపించారండి అప్పట్లో గవర్నమెంట్ మనోడిదే కాబట్టి మనవడు తారుమారు తకరమారు ఆడేస్తుంటాడు కదా కానీ ఈ భూమి భూములు లేకపోతే ఈ ప్రెసిడెంట్ మెడలు కోవిడ్ కోవిడ్ కి మందు కూడా అదే వచ్చేసిందండి కరోనాకి సంబంధించిన మందు కూడా స్పెషల్ స్టేటస్ ఈ భయంకరమైన పేర్లండి సో ఇటువంటి పరిస్థితుల్లో వీటన్నిటినీ గనక కల్తీ టెస్టులకు చేస్తే ఎంత విలువైన విషయాలు బయటకు వచ్చి మగవాళ్ల అవయవాల్లో ఉండేటటువంటి కాలయం దెబ్బతింటుంది ఆ కాలయానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీ కార్డులో లేదు సో మగవాడు ఇంట్లో కూర్చొని నిర్వీర్యమైపోతే ఆడదాన్ని ఇబ్బంది పెట్టదలుచుకొని చేసినటువంటి పరిస్థితి సో ఇటువంటి పరిస్థితులకి పూర్తిగా చెక్ పెడుతూ ఈసారి వీటిని టెస్టింగ్ పంపించి దీంట్లో ఎంత కల్తీ జరుగుతుందో తెలిస్తే ఈ కల్తీ మందు ఈ ప్రాసెస్ కవిత గారికి సత్సంబంధాలు ఉన్నాయని లేకపోతే ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చో ఈ ఐటెం ఎక్కడ వాడినారు మీరు ఆంధ్రలో ఈ నెంబర్కి ఎందుకు కాల్ చేశారు ఈ నెంబర్ గల్ల వ్యక్తి ఏమున్నారంటే ఈ నెంబర్ గల వ్యక్తి డిస్టరీస్ ఓనర్ మీరు కవిత గారు డిస్టిలరీస్ ఓనర్ కి పలుమార్లు ఎందుకు ఫోన్ చేశారు అతని అకౌంట్ కి డబ్బులు ఎందుకు పంపించారు అతను మీ అకౌంట్ కి డబ్బులు ఎందుకు పంపించారంటూ ఆ డిస్టిలరీని సీజ్ చేసి టెస్టింగులు పంపిస్తే మందులో జరిగిన కల్తీ బయటకు వస్తుంది కల్తీ మందు దాగి మనుషులు చనిపోయారు పోనీ పాపం తప్పట్ల ఇలాంటి వ్యక్తికి ఓటేసినందుకు అసలు మందు అంటే చిన్న చిన్న అంటే మనం ఏ చిన్న మెడికల్ షాప్కి వెళ్ళి ఒక మెడిసిన్ తీసుకున్నా మనం స్కానర్ పెట్టేస్తాం కానీ తాగే మందుకి మాత్రం డబ్బులు కట్టాల్సింది సో ఒక లక్ష రూపాయలు సరుకు అమ్మితే ఐదు వేలు సరుకు చూపిస్తున్నాడు మిగతా మిగతా తొంభై ఐదు వేలు అకౌంట్లో వేసేసుకుంటున్నాడు అతని అకౌంట్లో అంటే ఎంత సరుకు అమ్మామనేది అనేది చూపించట్ల ఇది కాకుండా మీరు గమనిస్తే ఇది భూము శకలక మందులు కాకుండా వీళ్ళు కల్తీసారా మందులు కూడా తయారు చేసేసి ఆ పేర్లు స్టిక్కర్లు అదిగించేస్తున్నారు డిస్టలరీస్ కూడా సంబంధం లేకుండా ఇవంతా వెలికి తీస్తే ఆంధ్రలో జరిగిన స్కామ్ ఏదైతే ఉందో అది దేశ వ్యాప్తంగా సెన్సేషన్ అవుతుంది అసలు ఆఫ్టర్ ఆల్ కవిత వంద కోట్లు కొన్ని వేల లక్షల కోట్లు ఇక్కడ స్కామ్ జరిగింది ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వ ఖజానాలో మందుకు ఎంత డబ్బు వెళ్తుంది ఇరవై సంవత్సరాలకి తాకట్టు పెట్టి మందు మీద ఎంత అప్పు తెచ్చాడు ఏ ధైర్యంతో తెచ్చాడు అంటే వచ్చే ప్రభుత్వం కూడా చచ్చినట్టు మందు అమ్మాల్సిందే అంటే అప్పుడు ఏంటి పరిస్థితి రాష్ట్ర భవిష్యత్ అనేది ఇక సిఐడి వాళ్ళు తవ్వడం బిగిన్ బిగించేస్తే అంటే ఈడి వాళ్ళు తవ్వడాలు బిగించేస్తే ఇక ఒక్కొక్క తీద లాగుతూ ఉంటే ఫస్ట్ ఇరుక్కునే వ్యక్తి విజయసాయి రెడ్డి గారు మిథున్ రెడ్డి గారు వీళ్ళిద్దరే కర్త కర్మ క్రియ వీళ్ళంతా అవ్వుకుంటూ బయటకు వస్తే వీళ్ళకి సృష్టికర్త జగన్మాయ జగన్నాటక సూత్రధారులు కూడా వెలుగులోకి వచ్చే అవకాశాలు కీలకంగా ఉంటాయండి సో ఖచ్చితంగా కవిత గారి తీగలాగే కొద్ది విజయసాయి రెడ్డి గారు మిదన్ రెడ్డి గారు ఇరుక్కోవడం ఖాయం వీరిని లోపలేసి కొమ్మితే వీరు చెప్పే మొట్టమొదటి విషయం నేను ఏ టూ అండి ఏవన్ ను తీసుకురాకుండా ఏ టూని ఎలా తెచ్చారు అంటారు సో ఏవన్ గారు కూడా ఇండైరెక్ట్ గా సహాయ సహకారాలు అందిస్తున్నట్టుగా కొన్ని ట్రాన్సాక్షన్స్ కొన్ని మొబైల్ నెంబర్లు కవిత గారితో ఏ ఏ తో మాట్లాడారు ఎందుకంటే పది ఫోన్లు పగల కొట్టేసిన కవిత ఎంతో డేటా స్మాష్ చేసిన కవిత కేసీఆర్ గారికి సత్సంబంధాలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి సో ఇవన్నీ విషయాలు వెలుగులోకి వస్తారండి ఈడి వెలుగులోకి తీసుకొస్తే ముందుగా చెట్ పడేది ఏటు విజయసాయి రెడ్డి గారికి మిథన్ రెడ్డి గారికి వాళ్ళ బాస్ ఎవరో వాళ్ళ వాళ్ళే చెప్తారులే నా పేర్లేదు ఓకే అండి రజనీ గారు థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే అండి